మంత్రి గులాబీ ఎమ్మెల్యే మధ్య ఇసుక దోస్తి, ఇద్దరు కలిసి జోరుగా దందా. ఎవడి మీరు మూర్ఖుడు? ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్, ఆన్లైన్ బుకింగ్ లేకుండానే లోడింగ్, అటువైపు కన్నెత్తి చూడని అధికారులు. ప్రభుత్వానికి అందిన నివేదిక మరింత లోతుగా ఇంటెలిజెన్స్ సార్. ఇంటెలిజెన్స్ నిజంగా సూపర్ అబ్బా, హైలైట్. మీరు కొన్ని వ్యవస్థలలో నేను అభిమాన అభిమానించే వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఎందుకంటే అధికారం, విపక్షం, అసలు రాజకీయాలతో సంబంధం లేకుండా క్లియర్ కట్గా ఏ టు జెడ్ ఏం జరుగుతుందో దాని నివేదికను పూర్తి స్థాయిలో కూడా అందించే ప్రయత్నం చేస్తారు. నిజంగా మీకు సెల్యూట్. ఎందుకంటే ఇంటెలిజెన్స్కు సంబంధించి నివేదికను ఎంత చాకచక్యంగా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతారంటే అంత అద్భుతంగా తీర్చిదిద్దుతారు. దానికి సంబంధించిన ఉదాహరణ ఇది. ఓ పక్కన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ కార్యకర్తలను కుక్కలను కొట్టినట్టు కొట్టి గొడ్డలతో దాడి చేస్తుంటే ఈ ఎమ్మెల్యే ఈ ఫాల్తు ఈ ఫాల్తు మనిషి ఏం చేస్తున్నాడో చూడండి. ఎవరైనా ఈ మూర్ఖుడు ఎవరు? ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతూ కేసులను కేసులను బనాయించి అక్రమ అరెస్టులు చేస్తూ ఉంటే, దాంతోపాటు ప్రజలందరూ నానా గోసపడతా అంటే, యాగపడతా అంటే, నరకం అనుభవిస్తా అంటే ఈయన మంత్రితో కలిసి ఇసుక దందా చేస్తున్నాడట. మరి ఎవరో ఈ పెద్ద మనిషి, అంత గుండె ధైర్యం ఏందో నాకు అర్థమైతలేదు. అంటే ఈయన నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తేనా లేకపోతే ఇంకొక ఆయన అనేది మనం వేచి చూడాలి.